ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రణామం ప్రణామం ప్రమాణం చేసిండు. ఇక హాజరైన ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు, తెలుగు రాష్ట్రాల గవర్నర్లు. భారత పదిహేనవ ఉపరాష్ట్రపతిగా చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ బాధ్యతలు చేపట్టారు. ఇక శుక్రవారం రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, మాజీ ఉపరాష్ట్రపతులు జగదీప్ ధన్ఖడ్, ఎం వెంకయ్య నాయుడు, హమీద్ అన్సారీ వీరందరూ కూడా నిన్న పాల్గొన్నారు. ప్రధాని మోడీతో సిపి రాధాకృష్ణన్ కరచాలనం. సిపి రాధాకృష్ణన్ అంటే చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ అంటే ఆయన పేరు, అందుకని సిపి రాధాకృష్ణన్ అని చెప్తారు. అక్కడ తమిళనాడు నుంచి వచ్చాడు ఆయన. తమిళనాడు కాబట్టి తమిళనాడులో ఉన్నటువంటి ఎన్డీఏకు వ్యతిరేకంగా ఇండియాలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయనకు మద్దతు ఇచ్చి ఓటేసేసి డైరెక్ట్గా. క్రాస్ ఓటింగ్ ఎట్లా జరిగింది? ఇండియా కూటమికి నూట మూడు వందల ఇరవై ఐదు ఓట్లు ఉంటే మూడు వందల ఓట్లు ఎట్లా పడతాయి, ఇరవై ఐదు ఓట్లు ఎక్కడ పోయినాయి అంటే క్రాస్ ఓటింగ్ జరిగింది ఇక్కడ. ఎందుకు జరిగింది అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మాభిమానం అట్లుంటుంది. మా బీసీ బిడ్డ, తర్వాత మా ఏది తమిళనాడు బిడ్డ అని చెప్పేసి వాళ్ళు అట్లా వేసిండ్రు. అక్కడ ఏది ఆమ్ ఆద్మీ పార్టీ కూడా వేసినట్టుగా తెలుస్తూ ఉంది. సరే, అది వాళ్ళు వేసిండ్రా అంటే పూర్తిగా మనము ఇది అని చెప్పేసి ఇంకా అది మొత్తం రుజువు చేస్తే మాత్రం తెలుస్తుంది. కాకపోతే అంటే దీనికి విప్పులు విప్పులు ఏం లేవు. అంటే నువ్వు మా పార్టీ నుంచి ఒకవేళ వేయకపోతే, ఓటు వేయకపోతే నేను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తా, తీసేస్తా అనే పరిస్థితి కూడా ఏం లేదు. ఎన్నికల కమిషన్ కమిషన్ క్లియర్గా చెప్పింది, ఎవరైనా ఎవరికైనా ఓట్లు వేయచ్చు, అది స్వతహాగా మీ ఇష్టం ఉన్న ఓట్లు వేయచ్చు అని చెప్పి చెప్పింది. దాని మీదనే ఆధారపడినప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి, ఎందుకంటే ఎన్డీఏ కూటమి నుంచి నాకు క్రాస్ ఓటింగ్ జరుగుతుందని చెప్పేసి డైరెక్ట్గా బహిరంగ ప్రకటనలే చేసిండ్రు. కానీ ఏమైంది, ఇక్కడ నుంచి అక్కడికి పడ్డాయి, ఎన్డీఏ కూటమికే మద్దతు లభించింది. ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్తో ప్రమాణం చేయిస్తున్న రాష్ట్రపతి ముర్ము అని చెప్పేసి ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు.